గ్రేటర్ హైదరాబాద్లో రోడ్లు ఊడ్చే స్వీపింగ్ కార్మికులు ఎవరైతే ఉంటారో వారి భద్రతను పూర్తిగా గాలికి వదిలేసింది GHMC. GHMCలో దాదాపు 18,000 మంది అవుట్సోర్స్ స్వీపింగ్ కార్మికులు పనిచేస్తుండగా మరో 4,000 వరకు పర్మనెంట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరందరూ కాలనీలతో పాటు బస్తీల్లోనూ అదేవిధంగా కొన్ని ప్రధాన రహదారుల్లో పనిచేస్తూ ఉంటారు. అయితే ప్రధాన రహదారుల్లో పనిచేస్తున్న సమయంలో ఆ వాహనాలు ఆ రోడ్ల మీద ఏవైతే ఊడుస్తుంటారో ఆ సమయంలో వాహనాల వేగానికి చాలామంది చనిపోతున్న దృష్ట్యా గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం స్వీపింగ్ మిషన్లు పరిచయం చేసింది. ఆ స్వీపింగ్ మిషన్ ద్వారా ప్రధాన రహదారులను చెత్తను ఊడ్చడంతో పాటు అక్కడ మట్టి చెత్త చెదారాన్ని పూర్తిగా తొలగించే ప్రక్రియను చేపట్టింది. అయితే ఈ స్వీపింగ్ మిషన్ ప్రస్తుతం కనబడడం లేదు, ఎక్కడ కూడా ఈ కనబడకుండా పోయింది. దీనివల్ల ఎవరైతే కార్మికులు ఉంటారో వారిని 3 షిఫ్ట్లో పనిచేస్తూ ఆ షిఫ్ట్ల వారీగా ప్రధాన రహదారులు కూడా అత్యంత వేగంగా రహదారులు వాహనాలు వెళ్ళే రహదారులు కూడా వారిని స్వీపింగ్ చేస్తూ దగ్గరుండి ఎస్ఎఫ్ఐలు ఎవరైతే ఉంటారో వారి దగ్గరుండి ఆ పనులు చేస్తూ వస్తున్నారు. దీనివల్ల చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి ఉంది. 2 నెలల కిందట బంజారాహిల్స్లో జరిగింది. అదేవిధంగా దిల్సుఖ్నగర్ కావచ్చు, వనస్థలిపురం కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఎక్కడ ఎక్కడ లేకుండా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రధాన రహదారిలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా ప్రాణాపాయ పరిస్థితుల్లో పనిచేస్తున్నారు. వారి భద్రతను ఏమాత్రం పట్టించుకోకుండా ప్రభుత్వం ఏదైతే కిట్లను ఏదైతే పారిశుద్ధ్య కార్మికులకు కొన్ని కిట్లను మంజూరు చేస్తుందో వాటిని ఇవ్వకుండానే సాధారణంగా రోడ్లపై చేయొద్దని చెప్పి ఆదేశాలు ఉన్నప్పటికీ ప్రధాన రహదారిలో అత్యంత వేగంగా పరుగులు తీసే దాదాపు గంటకు 2000 నుంచి 3000 వాహనాలు పరిగెత్తే రోడ్లలో కూడా ప్రస్తుతం చూసుకున్నట్లయితే GHMC ప్రధాన కార్యాలయం పక్కనే హిమాయత్ నగర్లోను అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ ట్యాంక్ బండ్ దగ్గర ఏదైతే జరుగుతుందో స్వీపింగ్ పూర్తిగా రోడ్ల మధ్యలో స్వీపింగ్ కార్మికులు ఒకవైపు అత్యంత వేగంగా వాహనాలు వెళ్తున్న సమయంలోనే ఆ రోడ్లను పూడుస్తూ కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. దగ్గరుండి ఎస్ఎఫ్ఎల్ చేస్తున్న ఈ పని ఏదైతే ఉందో ఉన్నతాధికారులు తెలియకపోగా కొంతమంది ప్రమాదాలకు గురై కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు. కొన్ని సందర్భాలు ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితి. వారిని ఎలాంటి పరామర్శలు కూడా చేయని అధికారులు వారి భద్రతను పూర్తిగా గాలికొదిలిన పరిస్థితి. మరోవైపు ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్వీపింగ్ మిషన్ ప్రవేశపెట్టిందో ఆ స్వీపింగ్ మిషన్ అయితే సంజీవయ్య పార్క్ దగ్గర రోడ్డుకి ఇరువైపులా ఎప్పుడు కూడా చెడిపోయి కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఏమాత్రం అందుబాటులోకి తీసుకురావాలన్న ప్రయత్నం అధికారులు ఎవరు చేయకపోవడం వల్ల ఎక్కడికక్కడ మిషన్లు పాడైపోయి చేయడం మరమ్మతులు కూడా నోచుకోకుండా అక్కడే పడి ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఎక్కడ కూడా ప్రధాన రహదారిలో జరుగుతున్న ఈ పనుల్లో స్వీపింగ్ పనుల్లో కార్మికులు తప్ప మిషన్లు ఎక్కడ కనిపించకపోవడం విచారకరం. ఇప్పటికైనా అధికారులు మేల్కొని స్వీపింగ్ మిషన్లు పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చి ప్రధాన రహదారిలో ఎవరైతే స్వీపింగ్ కార్మికులు అపాయకరమైన పనుల్లో పనిచేస్తున్నారు, అపాయకరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నారు, వారిని ఆదుకోవాల్సి ఉందని అందరూ కూడా కోరుతున్నారు.